శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి సహస్రనామాలతో పూజలు. కోరుకొండ మండలం కోరుకొండలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో స్వామివారికి మాలధారణం చేసి సహస్రనామ పూజా కార్యక్రమం నిర్వహించారు. సుమారు రెండు వందల యాభై మంది ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని సహస్రనామాలు, అష్టోత్తర నామాలతో స్వామివారికి అభిషేక పూజలు నిర్వహించారు. అనంతరం తెలగంశెట్టి శ్రీనుస్వామి, వల్లేపల్లి దుర్గారావు స్వామి, జాజుల గణేష్ స్వామి, జాజుల రాముస్వామి, గొల్లకోటి శ్రీనుస్వామి, వాకా నరసింహారావు స్వామి తదితర స్వాములు మాట్లాడుతూ రేపు స్వామివారి మాలధారణ ముగింపు అవుతుందని, ఆ సందర్భంగా ఈ రోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సహస్ర పూజ నిర్వహించామని అన్నారు.
చేసుకోండి, మాట్లాడకుండా. అగరవర్తులు అన్నీ కూడా సమర్పించారు శశికాంత్ గారు, రమ్యశ్రీ గారు వారు. అలాగే పైడిపాలు, అలాగే పూజకి కావలసిన కొబ్బరి నూనె అంతా కూడా సాయి అని నాగేశ్వరరావు గారు అల్లుడు సాయి అనే అతను చక్కగా సమర్పించారు. పైపాలొచ్చ సింగారు భగవతులు పైపాలొచ్చ సింగారపు వెంకటేశ్వరరావు ధర్మత్రివేచ్చ పైపాలొచ్చ సింగారపు సూర్యకుమారి సాయి కుటుంబస్య పైపాలొచ్చ పైపాలస్య కోన్నాగుల రాజబాబు ధర్మత్రివేచ్చ చిట్టిపాకుల జాజుల గణేష్ ధర్మత్రివేచ్చ పైపాలస్య శంకర దుర్గా మల్లిభద్రోత్స నాగశెట్టి వెంకటగిరి ధర్మత్రివేచ్చ పురసల వరస మావిలకుల భద్రోత్స ఎలమర్తి వీర వెంకట సత్యసాయిబాబు ధర్మత్రివేచ్చ సుకుమార భద్రోత్స చిరమల్లయ్య వీర వెంకట నరసింహరావు చిటిపల భద్రోత్స శివ ధర్మత్రివేచ్చ చిటిపల వత్స రంగా ధర్మత్రివేచ్చ చిటిపల వత్స బాలాజీ ధర్మం సకుటుంబస్య దేవిని దుర్గారావు ధర్మత్రివేచ్చ పైపాల భద్రోత్స పేరు వెంకట ధర్మపత్ని సమేతస్య పైపాలస్య తన్నీరు జానకి రామ సత్య యశ్వంత్ కుమార్ ధర్మపత్ని సమేత జనపదవత్స వెంకట సత్య లక్ష్మీనారాయణ ధర్మపత్ని పైపాలస్య వెంకట పైపాలస్య మల్లపత్రివేచ్చ ఉత్తరాలస్య రత్నసాయి లక్ష్మణరావు ధర్మపత్ని పైపాలస్య రమా సత్యనారాయణ రెడ్డి ధర్మపత్ని పైపాలస్య దుర్గి వెంకటేశ్వర ధనుష్కా ధర్మపత్ని పైపాలస్య దుర్గా మహేశ్వర ధర్మపత్ని సువర్ణ సుభద్రస్య సుకన్యమూర్తి ధర్మపత్ని సాయిబాబు ధర్మపత్ని పైపాలస్య దుర్గా మహేశ్వర ధర్మపత్ని ధర్మపత్ని చంద్రవర్వేశ ఋషి వీర మణికంఠ సాగుటుంబస్య పైపాలస్య కోర్ణాగుల సురేష్ ధర్మపత్ని ధనియాల ధర్మపత్ని సూర్యబాబు పైపాలస్య కొల్లు వెంకటేశ్వర ధర్మపత్ని పైపాలస్య వల్లేపల్లి వెంకటరామకృష్ణ ధర్మపత్ని పైపాలస్య ఉల్లి.
దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షి వాహన గోవింద, పాండవ ప్రియ గోవింద,
పెడతాను.